Annamayya జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువు వద్ద కల్తీ మద్యం కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందులో ఉన్నదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో గత 2 రోజుల క్రిందట రీసెంట్ గా ఆ డిపార్ట్మెంట్ అక్కడ సోదాలు నిర్వహించడం అయితే జరిగింది. ఏదైతే చెరువు ఉందో ఆ చెరువు వద్ద కల్తీ మద్యం తయారు చేయడం అయితే జరిగింది. సో అందులో నార్మల్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సాదాసీదా వ్యక్తులు వాళ్ళ బతుకు తెరువు కోసం ఆ కల్తీ మందు తయారు చేయడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అదొక కాయం అయినప్పటికీ కూడా. కాకపోతే 10 మందికి చెప్పే ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో అందులో టీడీపీ నేత జయచంద్ర రెడ్డి ఆ అనుచరులు ఉన్నట్టు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ అక్కడ ఉన్నది కేవలం జయచందర్ రెడ్డి అనుచరులు మాత్రమేనా లేకపోతే అతను కూడా ఉన్నాడా? ఒక టీడీపీ నేత పార్టీ అధిష్టానంలో ఉన్న ఏదైతే తెలుగుదేశం పార్టీ రూలింగ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో రూల్ చేస్తున్న పార్టీ అనే ఒక ఆ టీడీపీ నేత అందులో ఉండడం అయితే ఇది ఒక ఆశ్చర్యపోవాల్సిన విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10 మందికి చెప్పే ఒక వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు, అలాంటి వ్యక్తి ఇలాంటి దారుణమైన నీచమైన పనులు చేస్తున్నాడా, జీవితాలతో ఆడుకుంటున్నాడా అనేది కూడా చాలా మంది సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ కమెంట్స్ చేస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ అతను ఒక్కడే కాకుండా దాదాపు 5 నుంచి 6 మద్యం షాపులు ఏవైతే వైన్ షాప్స్ ఉన్నాయో ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్న సురేంద్రారెడ్డి అనే వ్యక్తి కూడా ఇందులో ఉన్నట్టు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఆ సోదాలలో నిర్వహించిన తనిఖీలలో అయితే వాళ్ళు తేల్చి చెప్పేశారు. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ టీడీపీ నేత ఎవరైతే జయచందర్ రెడ్డి ఉన్నారో ఆయన అనుచరులే ఉన్నారా లేకపోతే ఆయన కూడా ఉన్నాడా అనేది కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఆయనకే ఉన్నారా అని చెప్పేసి అయితే వైసీపీ నేతలు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విషయం అక్కడ ఇక్కడ పాకిపోయి మొత్తం చిలికి చిలికి గాలివాల అయినట్టయితే ఇక్కడ ఒక్కసారిగా పార్టీ అధిష్టానం కూడా అతడు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ నియోజకవర్గానికి చెందిన జయచందర్ రెడ్డి పైన పార్టీ వేటు వేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఇలాంటి పనులు చేసినందుకు కూడా తెలుగుదేశం పార్టీ పరువు పోతుంది, అసలు నువ్వేం చేస్తున్నావు అనేది కూడా చాలా మంది ఆ నేతలు కూడా అతన్ని చాలా విమర్శిస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ చంద్రబాబు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు 5 సంవత్సరాల పాటు వైసీపీ ఎప్పుడెప్పుడు టీడీపీ పార్టీని ఓడిద్దామా అని చెప్పేసి అయితే ఇక్కడ కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే వైసీపీ పార్టీకి ఎవరైతే జయచందర్ రెడ్డి టీడీపీ నేత ఉన్నారో సో ఆయన వైసీపీ పార్టీకి ఫేవరబుల్ గా ఉంటున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఆ పార్టీలోకి చేంజ్ అవుతున్నారు అని చెప్పేసి అయితే దాదాపుగా గత సంవత్సరంగా ఇవన్నీ ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ఆ ఆరోపణలైనా ఆయన నిజం చేస్తాడా అనేది కూడా ఇక్కడ చూడాల్సి ఉంది. మరి అసలు ఈ లిక్కర్ స్కామ్ లో ఇరకడానికి మేజర్ రీజన్ ఏంటి అనేది కూడా, మరి డబ్బా రాజకీయంలో ఉంటే డబ్బు రాని పరిస్థితి ఎవరికైనా ఉందా అనేది కూడా ఇక్కడ తెలియాల్సిన పరిస్థితి. అండ్ మోర్ ఎవర్ టీడీపీ నేత జయచందర్ రెడ్డి కూడా ఇక్కడ మనకు ఎందుకంటే మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఒకసారి విజువల్స్ లో చూస్తున్నారు. ఆయన చాలా ప్రముఖ రాజకీయవేత్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ కావచ్చు, డిప్యూటీ సీఎం మరియు సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ప్రత్యేక దృష్టి ఈ లిక్కర్ స్కామ్ పైన వహించినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేక దృష్టి ఎందుకు వహించారంటే, ఎందుకంటే ఆయన టీడీపీ నేత కాబట్టి, ఆయన మోర్ ఎవర్ ఆ నియోజకవర్గానికి చెందిన ప్రజలందరూ కూడా అక్కడ డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు ఏమైపోతున్నారు అని చెప్పేసి అయితే అధిష్టానం కూడా వేటు వేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాల్సి ఉంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి సోదాలు ఇంకా నిర్వహిస్తారు. మరి దీని వెనుక కేవలం టీడీపీ నేత ఈ ఒక్కరే ఉన్నారా, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా? అండ్ మోర్ ఎవర్ టీడీపీ నేత జయచందర్ రెడ్డి ఆ పార్టీలోకి, మా వైసీపీ పార్టీలోకి చేంజ్ అవబోతున్నారని కూడా తెలియాల్సి ఉంది. Video Praveen Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.